తేదీ ఇరవై ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఆరు. ఈ రోజున ఏ కోడి పుంజు రంగులు పందెంలో విజయం సాధించును, నక్షత్ర ప్రభావం ఏ దిశలో మరియు జీర్ణస్థితి కొరత గురించి మనం కుక్కటి శాస్త్రంలో తెలుసుకుందాం. ధనిష్ట మరియు శతభిష నక్షత్రాలు బుధవారం. ఈ వీడియో యొక్క ప్రధాన లక్ష్యం సంస్కృతిని పరిచయం చేయటం, జూదానికి కాదు. నక్షత్ర ఫలితాలు. ధనిష్ట ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఆరు మధ్యాహ్నం ఒంటి గంట ఆరు నిమిషాల నుండి ఇరవై ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఆరు మధ్యాహ్నం ఒంటి గంట యాభై ఎనిమిది నిమిషాల వరకు గెలుపు అపజయం. నెమిలివన్నీ కాకి ఎరుపు రంగు కాకి మరియు కోడి మీద, కోడి పసుపు రంగు డేగ, నల్లపొడ కోడి మీద విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. శతభిష నక్షత్రం ఇరవై ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఆరు మధ్యాహ్నం ఒంటి గంట యాభై ఎనిమిది నిమిషాల నుండి ఇరవై రెండు ఒకటి రెండు వేల ఇరవై ఆరు మధ్యాహ్నం రెండు గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు గెలుపు అపజయం. పసుపు రంగు డేగ నల్లపొడ కోడిని, కోడి కాకిని, తెలుపు రంగు నెమిలి శుద్ధ డేగ మరియు శుద్ధ కాకి మీద విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. బుధవారం శుక్లపక్షం. శుక్లపక్షాన్ని మనం వెన్నెల అని కూడా అంటారు, వెన్నెల పక్షం అని కూడా అంటారు. ఈ రోజున ఏ దిశలో కోడి పుంజును పందెమునకు వదలాలి? బుధవారం రోజు పడమర దిశలో కోడి పుంజును పందెమునకు వదలటం వల్ల అతి సులువుగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ రోజు వచ్చేసి సోమవారం బుధవారం ఒకే రంగుగా ఆడుతుంది అని మనం వెన్నెల పందెంలో చెప్పడం జరుగుతుంది. కానీ వీటిలో చిన్న చిన్న మార్పులు మాత్రమే ఉంటాయి. వాటన్ని ఏంటి అనే దాని గురించి మనం ఈ రోజు పూర్తిగా తెలుసుకుందాం. మొదటి జాము ఉదయం ఆరు గంటల నుండి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు రంగు కోడి పింగళ. కోడి పింగళ పందెంలో ఎక్కువగా సీతువాలు ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. ప్రత్యేకించి బుధవారం రోజు మరియు సోమవారం రోజు రోజుల్లో సీతువాలు ఎక్కువగా ఉంటాయి. బుధవారం కంటే కూడా సోమవారం ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి కోడి పింగళాలు. కోడి పింగళ అనేది కోడి పింగళ అనే రంగులో అనేక రంగులు పోట్లాడటానికి అవకాశాలు ఉంటాయి. తెల్ల కక్కిరాయలు పోట్లాడితే కోడి పింగళాగా, సీతువాలు పోట్లాడితే, కాకినెమిల్లో కోడి చూపు ఉండి ఎదర పేకలు ఉన్నవి, పేకలు లేనివి కూడా కోడి పింగళలో ఉపయోగపడతాయి. అదేవిధంగా కోడి కాకులు ఉపయోగపడతాయి. అదేవిధంగా గేరువాలు, రసంగ మైలాలు వీటన్నింటినీ కూడా కోడి పింగళ పందెంలో ఉపయోగపడతాయి. కాబట్టి కోడి పింగళ పందెంలో వచ్చేసి మనం చాలా జాగ్రత్తలు కూడా వహించాల్సిన అవసరం అనేది కూడా ఉంటుంది. ఎందుకంటే ఈ రంగులు ఎంచుకోవడంలో చిన్న చిన్న పొరపాట్లు అనేవి చేయకూడదు. ఎందుకంటే పొరపాట్లు చేయటం వల్ల మీరు పందెం కూడా అపజయం పాలవడానికి కూడా అవకాశాలు ఉంటాయి. ఏ విధంగా అప అపజయం పాలవడానికి అవకాశాలు ఉంటాయి అంటే, సీతువాకి డేగ పశ్చిమ ఎక్కువ ఉన్నా లేకపోతే బోర మీద డేగ పశ్చిమ ఉన్నా సరే డేగ పోట్లాడి అపజయం పాలవడానికి అవకాశాలు ఉంటాయి. ఆ విధంగా సీతువాకి పశ్చిమ లేకపోతే కాకిగా పోట్లాడి అపజయం పాలవుతుంది. నెమిలి పశ్చిమ ఉంటే కోడి నెమిలిగా పోట్లాడి అపజయం పాలవడానికి అవకాశం ఉంటాయి. ఈ విధంగా అపజయం పాలవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి రంగును మీరు ఎంచుకునేటప్పుడు పూర్తిగా అవగాహన వహించాల్సిన అవసరం అనేది కూడా ఉంటుంది.
కోడి సీతువ విజయం తొంభై తొమ్మిది శాతం. కాకినెమిలి అంటే నల్ల కాళ్ళు, ఎదరబోర మొత్తం నలుపు, మెడలో నలుపు, నడుము మీద నలుపు, రెక్కలపైన నడుము పైన మెడపైన నెమిలి పశ్చిమ ఉన్న కాకినెమిలి మీద తొంభై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. కాకినెమిలిలో ఏమాత్రం కోడి చూపున్నా సరే అది కోడి పింగళాకు ఉపయోగపడుతుంది. దీన్ని కూడా మీరు గమనించుకోవాల్సిన అవసరం అనేది కూడా ఉంటుంది. కాకి నల్ల కాళ్ళు, ఎదరబోర మొత్తం నలుపు, మెడలో నలుపు, నడుము మీద నలుపు, కన్ను నలుపు, ముక్కు నలుపు, రెక్కలపైన నడుము పైన మెడపైన కాకి పశ్చిమన కాకి మీద ఎనభై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు అనేవి ఉన్నాయి. డేగ తెల్ల కాళ్ళు ఉండి ఎదర బోర మొత్తం డాగ్ కూడా ఉండి మెడలో ఎరుపు, నడుము మీద ఎరుపు, రెక్కలపైన నడుము పైన మెడపైన డాగ పశ్చిమన్న డాగల మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. కోడి కాకి నెమలి ఇది కోడి పింగళాల్లో మనం ఎక్కువగా ఉపయోగిస్తాం. ఎదర పిచ్చుక గోడు ఉండి మెడలో కోడిచూపు, నడుము మీద కోడిచూపు ఉండి రెక్కలపైన నడుము పైన మెడపైన నెమిలి పశ్చిమున్న మెడలో కోడిచూపు, ఎదర బోర మీద పింగళా బరక, ఎదర పింగ బరక పింగళా బరక వల్ల పింగళాకు గాను, మెడలో కోడిచూపు వల్ల కోడి పింగళాకు గాను మనం వినియోగించుకోవడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఇలాంటి ఇలాంటి వాటిని కూడా కోడి పింగళా పందాల్లో వినియోగించుకోవచ్చు. కాకి నెమలి మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, డేగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడి పింగళ కోడి పింగళ పందెంలో ఇలాంటి కక్కిరాలను మనం వినియోగించుకుంటే కోడి కోడి పుంజులో మూడు వంతుల పై భాగం కోడి చూపు ఎక్కువ పరిమాణంలో ఉండాల్సిన అవసరం అనేది ఉంది. అప్పుడు ఇలాంటి కక్కిరాలను మనం వినియోగించుకోవడం వల్ల అతి సులువుగా విజయాలు సాధించవచ్చు. లేకపోతే తెల్ల కక్కిరాలను కూడా మనం వినియోగించుకోవడం వల్ల కూడా అతి సులువుగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాకినెమిలి కాకినెమిలి మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, డేగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడికాకి విజయం తొంభై శాతం, తెల్ల కాళ్ళు, ఎదరబోర మొత్తం నలుపు, మెడలో లైట్ కొడుచుపు, నడుము మీద లైట్ కొడుచుపు, రెక్కలపైన నడుము పైన మెడపైన మసర కాకిడాగ పశ్చిమ అనేది ఉండాల్సిన అవసరం అనేది ఉంటుంది. మసర కాకిడాగ, మెరుపు కాకిడాగ కాదు, మసర కాకిడాగ పశ్చిమ అనేది ఉండాల్సిన అవసరం అనేది. ఇలాంటి కోడి కాకి కాకి నెమలి మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడి పింగళ పందెంలో కోడి గేరు కోడి గేరువాలు కానీ లేకపోతే కోడి డేగలు కానీ వినియోగించుకోవచ్చు. తెల్ల కాళ్ళు ఉండే కోడి రసంలో కూడా వినియోగించుకోవచ్చు. తెల్ల కాళ్ళు ఉండి ఎదరబోర మొత్తం డ్యాగ్ గోడు ఉండి మెడలో తెలుపు, నడుము మీద తెలుపు, రెక్కల్లో తోకలో తెలుపు ఉండి రెక్కలపైన నడుము పైన మెడపైన డేగ బసిమున్న కోడి డేగలను కూడా వినియోగించుకోవచ్చు. కానీ కోడి చూపు అనేది మూడు వంతుల పై కంటే ఎక్కువ భాగం ఉండాల్సిన అవసరం అనేది, అప్పుడే ఇది కోడిగా పోట్లాడుతుంది. ఎదురు కోడి మీద మన కోడి అవ్వాల్సిన అవసరం అనేది ఉంటుంది. ఇది కూడా మీరు గమనించుకోవాల్సిన అవసరం అనేది ఉంటుంది. కాకి నూనె మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు కోడి పింగళ పందెంలో కోడి పింగళ పందెంలో సీతువ అంటే తెల్ల కాళ్ళుండి ఎదర బోర మొత్తం నార్మల్ తెలుపు ఉండి మెడలో తెలుపు ఉండి నడుము మీద తెలుపు ఉండి రెక్కలపైన నడుము పైన మెడపైన లైట్ డాగబేస్ అనేది ఉండాల్సిన అవసరం ఉంది. అప్పుడే మనం దీన్ని కోడి పింగళ పందెంలో వినియోగించుకోవచ్చు. దీంట్లో వచ్చేసి ఎర్ర బొట్లు అనేవి ఉంటే కూడా కోడి పింగళ పందెంలో వినియోగించుకోవచ్చు. నల్ల బొట్లు ఉన్న వాటిని కేవలం కాకి డాగల మీద మాత్రమే విజయం సాధిస్తుంది. ఎందుకంటే కాకి మీద వేసినప్పుడు ఇది కోడి కాకి పోట్లాడుతుంది, డాగ మీద వేసినప్పుడు కూడా కోడి కాకి పోట్లాడటానికి అవకాశాలు ఉంటాయి. మిగతా రంగుల మీద మనం వినియోగించుకున్నప్పుడు ఇది అపజయం పాలవుతుంది. ఎందుకంటే ఇది నల్ల బొట్లు ఉండటం వల్ల కాకి పింగళ పందెంలో కోడి కాకి పందెంలో ఉపయోగపడుతుంది. కాబట్టి వీటన్నింటిని కూడా మీరు గమనించుకోవాల్సిన అవసరం అనేది కూడా ఉంటుంది.
सुबह छह बजे से लेकर साढ़े आठ बजे के बीच में हमने इस प्रकार का मुर्गा को इस्तेमाल करना चाहिए। सफेद लेग होना चाहिए, आगे हिस्सा पूरा सफेद होना चाहिए, गर्दन के अंदर सफेद होना चाहिए, कमर के ऊपर सफेद, पंखा के ऊपर, गर्दन के ऊपर, कमर के ऊपर हल्का सा लाल कलर होना चाहिए। तभी इस प्रकार का मुर्गा का इस्तेमाल करके आप जीत हासिल करने में मदद हो सकते हैं। రెండో జాము ఉదయం ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుండి పది గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు రంగు కాకిడేగ. కాకిడేగ పందెంలో ఎక్కువగా కాకిడేగలు విజయాలు సాధించవు, కోడి కాకిడేగలు మాత్రమే విజయాలు సాధిస్తాయి. కోడి కాకిడేగలు ఏ విధంగా ఉంటాయంటే తెల్ల కాళ్ళు, ఎదరబోర మొత్తం నలుపు, మెడలో లైట్ కోడిచూపు, నడుము మీద లైట్ కోడిచూపు, రెక్కలపైన నడుము పైన మెడపైన డేగ పశ్చిమున్న కోడి కాకి డేగలను మనం వినియోగించుకోవడం వల్ల అతి సులువుగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. కొంతమంది వీటిని కోడి కాకులు అని అంటారు, కానీ కోడి కాకులు అవు, కోడి కాకి డేగలుగానే పోట్లాడతాయి. కోడి నెమిలి అంటే తెల్ల కాళ్ళు, ఎదరబోర మొత్తం నలుపు, మెడలో తెలుపు, నడుము మీద తెలుపు, రెక్కలపైన నడుము పైన మెడపైన నెమిలి పశ్చిమున్న కోడి నెమిలి మీద తొంభై తొమ్మిది శాతం వరకు. కోడి డాగ అంటే తెల్ల కాళ్ళు, ఎదరబోర మొత్తం డాగ్ గోడుండి, మెడలో కోడిచూపు, నడుము మీద కోడిచూపు, రెక్కలో తోకలో కోడిచూపు ఉండి రెక్కలపైన నడుము పైన మెడపైన డాగ పశ్చిమున్న కోడి డాగల మీద ఎనభై శాతం వరకు. కాకి నెమిలి అంటే నల్ల కాళ్ళు, ఎదరబోర మొత్తం నలుపు, మెడలో నలుపు, నడుము మీద నలుపు, రెక్కలపైన నడుము పైన మెడపైన నెమిలి పశ్చిమున్న కాకి నెమిలి మీద తొంభై డెబ్బై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కాకిడాగ మనకి కోడి కాకిడాగలు అందుబాటులో లేనప్పుడు కాకిడాగలు అంటే మూడు వంతులు కాకిండే ఒక వంతు మాత్రమే డాగ వంతుంది. వీటిని మస మన మసర కాకిడాగలు అంటారు. ఇవి ఎక్కువ శాతం కాకులుగా పోట్లాడితే కాకిడాగ కంటే కూడా కాకిగా ఎక్కువగా పోట్లాడతాయి. కానీ కాకిడాగలు ఉపయోగపడే ఉపయోగించుకునే డాగ మాత్రం కాకిడాగ మాత్రం ఎదర బోర మీద పూర్తిగా నలుపు అనేది ఉండాల్సిన అవసరం అనేది ఉంటుంది. వీటిని కూడా మీరు గమనించుకోవాల్సిన అవసరం అనేది కూడా ఉంటుంది. కోడి నెమలి మీద తొంభై తొమ్మిది శాతం వరకు, కోడి డాగ మీద ఎనభై శాతం వరకు, కాకి నెమలి మీద డెబ్బై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. డాగ విజయం తొంభై శాతం, తెల్ల కాళ్ళుండి ఎదర బోర మొత్తం డాగ్ గోడు ఉండి మెడలో ఎరుపు, నడుము మీద ఎరుపు ఉండి రెక్కలపైన నడుము పైన మెడపైన డాగ పశ్చిమ డాగ మీద డాగ విజయం తొంభై శాతం, కోడి నెమలి మీద తొంభై శాతం వరకు, కోడి డాగ మీద డెబ్బై శాతం వరకు, కాకి నెమలి మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కాకి విజయం ఎనభై శాతం, నల్ల కాళ్ళు, ఎదరబోర మొత్తం నలుపు, ఎక్కడ కూడా కోడి చూపు లేని కాకి మీద కాకిని విజయం ఎనభై శాతం, కోడి నెమలి మీద ఎనభై శాతం వరకు, కోడి డాగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు కాకిడాగ పందెంలో కోడి కాకిడాగలను మనం వినియోగించుకోవడం వల్ల అతి సులువుగా విజయాలు సాధించవచ్చు. తెల్ల కాళ్ళు, ఎదరబోర మొత్తం నలుపు, మెడలో లైట్ కోడిచూపు, నడుము మీద లైట్ కోడిచూపు, రెక్కలపై రెక్కలపైన నడుము పైన మెడపైన కాకిడా కోడి కాకిడాగ పశ్చిమ అనేది ఉన్న వాటిని మనం ఈ పందాల్లో వినియోగించుకోవటం వల్ల విజయాలు సాధించవచ్చు. కోడి కాకిడాగలు అందుబాటులో లేనప్పుడు మస్ మూడు వంతులు కాకుండా ఒక వంతు మాత్రమే డాగ వంతు ఉన్న వాటిని వినియోగించుకోవటం వల్ల కూడా మనం విజయాలు సాధించవచ్చు. सुबह साढ़े आठ बजे से लेकर पौने ग्यारह बजे का बीच में हमने इस प्रकार का मुर्गा का इस्तेमाल करना चाहिए। सफेद लेग होना चाहिए, आगे हिस्सा पूरा काला होना चाहिए, गर्दन के अंदर हल्का सफेद होना चाहिए, कमर के ऊपर हल्का सफेद होना चाहिए, पंखा के ऊपर, गर्दन के ऊपर, कमर के ऊपर लाल कलर का शेयरिंग होना, तभी इस प्रकार का मुर्गा को इस्तेमाल करके हम जीत हासिल करने में मदद हो सकता है। మూడో జాము ఉదయం పది గంటల నలభై ఎనిమిది నిమిషాల నుండి మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాల వరకు రంగు నెమిలి పింగళ. నెమిలి పింగళ పందెంలో ప్రత్యేకించి బుధవారం రోజు తెల్ల నెమిలి పింగళాలు ఎక్కువగా వినియోగించుకోవాలి. మిగతా నెమిలి పింగళాలు అంతగా వినియోగించుకోకూడదు. తెల్ల నెమిలి పింగళ విజయం తొంభై తొమ్మిది శాతం. కాకి అంటే పూర్తిగా శుద్ధ కాకి మీద తొంభై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉంటే ఎక్కడ కూడా కోడి చూపు లేని కాకి మీద. కోడి డాగ్ అంటే తెల్ల కళ్ళు, ఎదరబోర మొత్తం డ్యాగ్ గోడు ఉండి మెడలతో కోడిచూపు, నడుము మీద కోడిచూపు, రెక్కలు తోకలో కోడిచూపు ఉండే రెక్కల పైన నడుము పైన మెడ పైన డ్యాగ బేసి కోడి డాగల మీద ఎనభై శాతం వరకు. కోడి కాకి అంటే తెల్ల కాళ్ళు ఉండి ఎదరబోర మొత్తం నలుపు ఉండి మెడలో కోడిచూపు ఉండి నడుము మీద కోడిచూపు ఉండి రెక్కల పైన నడుము పైన మెడ పైన డ్యాగ బేసి ఉన్న వాటి మీద కోడి కాకి మీద డెబ్బై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. నెమిలి పింగళ విజయం తొంభై తొమ్మిది శాతం. కోడి పింగళాల్లో ఉపయోగపడే పింగళాలను నెమిలి పింగళాలను కానీ లేకపోతే కోడి పింగళాల్లో ఉపయోగపడే కోడి నెమళ్ళు కానీ వీటన్నిటి కూడా ఈ పందాల్లో వినియోగించుకోవచ్చు. వేటి మీద వినియోగించుకుంటే కేవలం వీటి మీద వినియోగించుకోవాలి. కాకి మీద తొంభై శాతం వరకు, కోడి డేగ మీద ఎనభై శాతం వరకు, కోడి కాకి మీద డెబ్బై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. పింగళ విజయం నెమిలి పింగళ పందెంలో కేవలం నెమిలి కక్రయేకలు కలిగిన పింగళాలు మాత్రమే వినియోగించుకోవాలి. ఎర్రబొట్లు ఉన్న పింగళాలను కానీ నల్లబొట్లు ఉన్న పింగళాలను కానీ ఈ పందెంలో వినియోగించుకోకూడదు. కాకి మీద తొంభై శాతం వరకు, కోడి డేగ మీద ఎనభై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు నెమిలి పింగళ పందెంలో తెల్ల నెమిలి పింగళాలను వినియోగించుకోవడం వల్ల అతి సులువుగా విజయాలు సాధించవచ్చు. తెల్ల కాళ్ళు, ఎదరబోర మొత్తం పిచ్చుకగోడు, మెడలో నలుపు, నడుము మీద నలుపు, రెక్కలపైన నడుము పైన మెడపైన నెమిలి పసిమున్న తెల్ల నెమిలి పింగళాలను మాత్రం ఈ పందెంలో వినియోగించుకోవడం వల్ల అతి సులువుగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇలాంటి వాటిని మీరు వినియోగించుకోవడం వల్ల అతి సులువుగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి కోడి కోడి పింగళాల్లో ఉపయోగపడే పింగళాలను కాకుల మీద, కోడి డేగల మీద వినియోగించుకోవడం వల్ల, కోడి కాకుల మీద వినియోగించుకోవడం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. पौने ग्यारह बजे से लेकर सवा एक बजे के बीच में हमने इस प्रकार का मुर्गा को इस्तेमाल करना चाहिए। सफेद लेग होना चाहिए, आगे हिस्सा पूरा काला सफेद काला सफेद बाल कॉम्बिनेशन में होना चाहिए, गर्दन के अंदर हल्का काला होना चाहिए, कमर के ऊपर हल्का काला होना चाहिए, पंखा के ऊपर गर्दन के ऊपर कमर के ऊपर मोर कलर का शेडिंग होना चाहिए, सफेद मोर कलर का शेडिंग होना, तभी इस प्रकार का मुर्गा को इस्तेमाल करके आप जीत हासिल करने में मदद हो सकता है। నాలుగో జాము మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాల నుండి మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు రంగు కోడి డేగ. కోడి డేగ విజయం తొంభై తొమ్మిది శాతం. అంటే తెల్ల కాళ్ళు ఉండి ఎదరబోర మొత్తం డ్యాగ్ గోడు ఉండి మెడలో కోడిచూపు, నడుము మీద కోడిచూపు, రెక్కలో తోకలో కోడిచూపు ఉండి రెక్కల పైన నడుము పైన మెడ పైన డ్యాగ బసి మన కోడి డేగల మీద విజయం తొంభై తొమ్మిది శాతం వరకు. కాకి అంటే ఎక్కడ కూడా కోడి చూపు లేని కాకి మీద తొంభై శాతం వరకు. నెమిలి పింగళ తెల్ల కాళ్ళు ఉండి ఎదరబోర మొత్తం పిచ్చుక గోడు ఉండి మెడలో నలుపు, నడుము మీద నలుపున్న కోడి నెమిలి పింగళాల మీద ఎనభై శాతం వరకు.
కాకినెమిలి అంటే నల్ల కాళ్ళు, నల్ల కన్ను, నల్ల ముక్కుండి, ఎదరబోర మొత్తం నలుపుండి, మెడలో నలుపు, నడుము మీద నలుపు, రెక్కలపైన నడుము పైన మెడపైన నెమిలి పశ్చిమన శుద్ధ కాకినెమిలి మీద డెబ్బై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడి డాగ పందెంలో కోడి రసంగ డాగలను కూడా వినియోగించుకోవచ్చు. మెడలో తెలుపు, నడుము మీద తెలుపు, రెక్కలపైన నడుము పైన మెడపైన డాగ పశ్చిమన కోడి రసంగలను కూడా ఈ పందాల్లో వినియోగించుకోవచ్చు. వీటిని వినియోగించుకోవడం వల్ల కూడా అతి సులువుగా విజయాలు సాధించవచ్చు. కాకి మీద తొంభై శాతం వరకు, నెమిలి పింగళ మీద ఎనభై శాతం వరకు, కాకి నెమిలి మీద డెబ్బై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. కోడి కక్కెర విజయం డెబ్బై ఐదు శాతం. తెల్ల కాళ్ళుండి ఎదరబోర మొత్తం డేగ గౌడుండి మెడలో కోడిచూపు, నడుము మీద కోడిచూపు, రెక్కల్లో తోకలో కోడిచూపు ఉండి రెక్కలపైన నడుము పైన మెడపైన డేగ పశ్చిమన్న కోడి కక్కెరల మీద తొంభై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కాకి విజయం తొంభై శాతం అంటే తెల్ల నల్ల కాళ్ళు ఎదరబోర మొత్తం నలుపు కాకి మీద తొంభై శాతం వరకు, నెమిలి పింగళ మీద ఎనభై శాతం వరకు, కాకి నెమిలి మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. డేగ విజయం తొంభై శాతం. తెల్ల కాళ్ళు ఎదరబోర మొత్తం డేగ గోడుండి మెడలో ఎరుపు, నడుము మీద ఎరుపు, రెక్కలపైన నడుము పైన మెడపైన డేగ పశ్చిమ డేగ మీద డేగ మీద విజయం తొంభై శాతం. కాకి మీద తొంభై శాతం వరకు, పింగళ మీద ఎనభై శాతం వరకు, కాకి నెమిలి మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. ముసుగు రంగు కోడి డేగ పందెంలో కోడి రసంగి డేగలను కూడా మనం వినియోగించుకోవటం వల్ల అతి సులువుగా విజయాలు సాధించవచ్చు. ఎర్రడేగలో కోడి చూపులు ఉన్న వాటిని కూడా మనం వినియోగించుకోవటం వల్ల అతి సులువుగా విజయాలు సాధించవచ్చు. కోడి డేగ అంటే తెల్ల కాళ్ళు, ఎదరబోర మొత్తం డేగ గోడు ఉండి మెడలో కోడిచూపు, నడుము మీద కోడిచూపు, రెక్కల్లో తోకలో కోడిచూపు ఉండి రెక్కలపైన నడుము పైన మెడపైన డేగ పశ్చిమ కోడి డేగల మీద అత్యంత సులువుగా విజయాలు సాధించడానికి కూడా అవకాశాలని ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి వీటన్నింటిని కూడా మీరు గమనించుకోవాల్సిన అవసరం అనేది కూడా ఉంది. सवा एक बजे से लेकर साढ़े तीन बजे के बीच में हमने इस प्रकार का मुर्गा को इस्तेमाल करना चाहिए। सफेद लेग होना चाहिए, आगे हिस्सा पूरा लाल होना चाहिए, गर्दन के अंदर सफेद होना है, कमर के ऊपर सफेद होना है, पंखा के ऊपर, गर्दन के ऊपर, कमर के ऊपर लाल कलर का शेडिंग होना है, तभी इस प्रकार का मुर्गा को इस्तेमाल करके भी आप इस समय में जीत हासिल करने में मदद हो सकते हैं। ఐదో జాము సాయంత్రం మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు రంగు కాకినెమిలి. సోమవారం రోజు శుక్లపక్షం రోజు కాకినెమిలి విజయాలు సాధించు, కోడి పచ్చకాకులు విజయాలు. కానీ ఇక్కడ వచ్చేసి ఏంటంటే కాకినెమిలి పందెంలో బుధవారం రోజు కాకినెమిలి ఎక్కువగా విజయాలు సాధిస్తే కాకినెమిలి అబ్రాస్ విజయం తొంభై తొమ్మిది శాతం. తెల్లకాళ్ళు ఉండి ఎదరబోర మొత్తం కాకినెమిలి పశ్చిమ ఉండి మెడలో నలుపు, నడుము మీద నలుపు, రెక్కలపైన నడుము పైన మెడపైన కాకినెమిలి పశ్చిమ ఉన్న అబ్రాసుల మీద విజయం తొంభై, అబ్రాసులు వినియోగించుకోవడం వల్ల విజయం తొంభై తొమ్మిది శాతం. కోడి డాగ అంటే తెల్ల కాళ్ళు, ఎదరబోర మొత్తం డాగ్ గోడు, మెడలో కోడిచూపు, నడుము మీద కోడిచూపు, రెక్కలపైన నడుము పైన మెడపైన డాగ పశ్చిమ కోడి డాగ మీద విజయం తొంభై శాతం వరకు. కోడి పింగళ తెల్ల కాళ్ళు, ఎదరబోర మొత్తం పిచ్చుకగోడు, మెడలో కోడిచూపు, నడుము మీద కోడిచూపు, రెక్కలపైన నడుము పైన తెల్ల కక్కిరాలను కూడా కోడి పింగళాల్లో ఉపయోగపడే తెల్ల కక్కిరాలను కానీ ఎలాంటి కక్కిరాలను వినియోగించుకోవడం వల్ల వాటి మీద ఎనభై శాతం వరకు విజయం సాధించవచ్చు. పింగళ అంటే ఎర్రబుట్ల పింగళాల మీద కూడా డెబ్బై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి.
కాకినెమలి రసింగ్ అంటే కాకినెమలుగానే ఉంటాయి, కాకినెమలుగానే పోట్లాడితే నల్ల కాళ్ళు, ఎదరబోర మొత్తం నెమిలి పశ్చిమ, మెడలో నలుపు, నడుము మీద నలుపు, రెక్కలపైన నడుము పైన మెడపైన రసంగి పశ్చిమ ఉన్న కాకినెమళ్లను కూడా మనం ఈ పందాల్లో వినియోగించుకోవచ్చు. విజయం తొంభై తొమ్మిది శాతం, కోడి డేగ మీద తొంభై శాతం వరకు, కోడి పింగళా మీద ఎనభై శాతం వరకు, పింగళా మీద డెబ్బై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. కాకినెమలు అంటే తెల్ల కాళ్ళు, నల్ల కాళ్ళు, ఎదరబోర మొత్తం నలుపు, మెడలో నలుపు, నడుము మీద నలుపు, రెక్కలపైన నడుము పైన మెడపైన కాకినెమలి పశ్చిమ ఉన్న కాకినెమలి వినియోగించుకోవడం వల్ల తొంభై తొమ్మిది శాతం వరకు, కోడి డేగ మీద తొంభై శాతం వరకు, కోడి పింగళా మీద ఎనభై శాతం వరకు, పింగళా మీద డెబ్బై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కాకి విజయం తొంభై శాతం, కోడి పింగళా మీద ఎనభై శాతం వరకు, పింగళా మీద డెబ్బై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు కాకినెమలి పందెంలో కాకినెమలు మనం వినియోగించుకుంటే నల్ల కాళ్ళు, ఎదరబోర మొత్తం నలుపు, మెడలో నలుపు, నడుము మీద నలుపు, రెక్కలపైన నడుము పైన మెడపైన కాకినెమలి పశ్చిమ కాకినెమళ్లను మనం వినియోగించుకోవటం వల్ల అతి సులువుగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి కాకినెమళ్ళు అందు కాకినెమళ్ళకి ఏమాత్రం కోడి చూపున్నా సరే కాకినెమళ్ళు వినియోగించుకోకుండా కేవలం కాకినెమలి అబ్రాసులను కూడా ఈ పందాల్లో వినియోగించుకోవటం వల్ల అతి సులువుగా విజయాలు సాధించవచ్చు. शाम को साढ़े तीन बजे से लेकर छह बजे के बीच में हमने इस प्रकार का मुर्गा का इस्तेमाल करना चाहिए। काला लेग होना चाहिए, आगे हिस्सा पूरा काला होना चाहिए, गर्दन के अंदर काला होना चाहिए, कमर के ऊपर काला होना चाहिए, पंखा के ऊपर, गर्दन के ऊपर, कमर के ऊपर मोर कलर का शाइनिंग होना चाहिए, कहीं पे भी सफेद नहीं होना चाहिए। तभी इस प्रकार का मुर्गा का इस्तेमाल करके आप जीत हासिल करने में मदद हो सकता है। ఈ రోజు ఈ కోడి పుంజు యొక్క జీర్ణశక్తి కొరత ఉంటుంది. నెమలి జీర్ణశక్తి కొరత అంటే పందెంలో విజయం సాధించుదని కాదు, పందెంలో విజయం సాధిస్తుంది. రోజు ఉండే కదలికల మీద దీని యొక్క కదలికలు తక్కువగా ఉంటాయని మాత్రమే తెలియజేయడం అనేది జరుగుతుంది.